హాయ్ అండి, ప్రతి ఒక్కరికి ఏదో ఒక రెసిపీ నచ్చిందంటూ ఉండే ఉంటుంది కదా. అది నాన్ వెజ్ అవ్వచ్చు, వెజ్ అవ్వచ్చు. వాళ్ళకి నచ్చేలాగా కొంచెం ఇంట్రెస్టింగ్గా చేసి పెట్టామంటే ఖచ్చితంగా నచ్చుతుందండి. ఇవాళ వీడియోలో నేనైతే అరటికాయ అంటే ఇష్టపడిన వాళ్ళ కోసం అరటికాయతో నువ్వుల కారం అయితే చేయబోతున్నానండి. సాంబార్ కానీ లేదా పప్పుచారు కానీ లేదంటే రసం కానీ పెట్టినప్పుడు సైడ్ డిష్లా అయితే చాలా బాగుంటుందండి. లేదంటే వేడి వేడి అన్నంలో కూడా ఇంకా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేయండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేయండి. ఈ బనానా కర్రీ అనగానే ఆయిల్ అనేది ఎక్కువే వేసుకోవాలి. ఇక్కడ బనానా ఏదైతే ఉందో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పీలుస్తుంది కాబట్టి కర్రీలో కంపల్సరీ ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, అలానే పావు టేబుల్ స్పూన్ మినప్పప్పు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. 3-4 వెల్లుల్లి రెబ్బలు అయితే దంచుకొని అయితే వేసుకోండి. ఇక్కడ మనకి తాలింపు అయితే పర్ఫెక్ట్గా ఫ్రై అయిన తర్వాత రెండంటే రెండే ఉల్లిపాయలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత శుభ్రంగా ఉప్పు నీటిలో అంటే ఉప్పు కలిపిన వాటర్లో కడిగి తీసుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ 2 అరటికాయలు తీసుకున్నాను. అరటికాయలను ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసి ఆ తర్వాత ఉప్పు అయితే వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలండి. మూత పెట్టేసి మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టి ఉంచేసేయండి. ఇక్కడ మనము అరటికాయలు ఉడికేలోపు ఇంకొక ప్రాసెస్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. అదేనండి, మనం తమ్లైన్లో చూసాం కదా నువ్వుల కారం అని, నువ్వుల కారం కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలానే పావు టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలండి. ఎండు కొబ్బరి ముక్కలు వేసుకున్నాక కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత 4-5 టేబుల్ స్పూన్ల నువ్వులు అయితే వేసుకోవాలి. నువ్వులు చివర్లో వేసుకోవాలండి. నువ్వులు త్వరగా వేగిపోతాయి కాబట్టి చివర్లో యాడ్ చేసుకొని 5 ఎండుమిర్చి తీసుకొని ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 7-8 వెల్లుల్లి రెబ్బలు అయితే పొట్టు తీయకుండానే వేసుకోవాలి. అలానే కొంచెం ఉప్పు కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకోవాలండి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న నువ్వుల మసాలా దినుసులు కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని తీసుకోవాలండి. ఈ కారం పొడి మనకి మరీ మెత్తగా అయితే రాదు, కొంచెం బరకగానే అయితే ప్రిపేర్ అవుతుందండి. మనం ప్రిపేర్ చేసుకున్న నువ్వుల కారం పొడిని అయితే ఇక్కడ అరటికాయ కర్రీలోకి అయితే వేసుకోవాలండి.
ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి మనం ఇక్కడ యాడ్ చేసుకున్న నువ్వుల కారం అంతా కూడా అరటికాయ ముక్కలన్నిటికీ కూడా పట్టేలా చూసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేయడమేనండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా అరటికాయ నువ్వుల కారం ఎలా చేయాలో. అరటికాయ కర్రీ అంటే నచ్చిన వాళ్ళు ఎవరికైనా సరే ఇలా అయితే చేసి పెట్టారంటే ఖచ్చితంగా లైక్ చేస్తారండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, అలానే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి.